ddcnews కి స్వాగతం. డిసెంబర్ రెండో వారంలో కలెక్టరేట్ల ముట్టడిని చేపట్టనున్నట్లుగా బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. hydrabad బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. డిసెంబర్ మూడో వారం ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఫీజుల పోరు దీక్ష పేరిట ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో నలభై ఎనిమిది దీక్ష చేస్తాం. పోరు దీక్షతో రేవంత్ రెడ్డి కళ్లు తెరవాలి, ఇవ్వని పక్షంలో కలెక్టరేట్ల ముట్టడికి దీక్ష పేరుతో ప్రభుత్వాన్ని వదిలేది లేదన్నారు. ఇక రాష్ట్రంలో రెండు పార్టీల మధ్య కోట్లాట కాదు, రెండు కులాల మధ్య కోట్లాట అని విద్యార్థి లోకాన్ని చైతన్యపరచడానికి విద్యార్థులు మహాగర్జన నిర్వహించినట్లుగా రాష్ట్రంలో వెలమలు రెండు రెడ్లు పరిపాలన కోసం కాకుండా అధికారం కోసం పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. నేడు రెడ్డిల నుండి వెలమల అధికారం కోసం కోట్లాడుతున్నట్లుగా స్పష్టమవుతుందని ఆయన వివరించారు. రాష్ట్రంలో రెడ్డిల వెలమల పరిపాలనకు జీతం పాడడానికి బడుగు రాజ్యం తీసుకురావడం కోసం బీసీ మహాగర్జన నిర్వహిస్తున్నామని ఆయన తెలియజేశారు.
ఉన్నాం. ఎందుకోసం అంటే అక్కడికి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా పేదవారు కాబట్టి మరి వాళ్ళ ప్రాణాలు మరి జీవితాలు మీరు ప్రభుత్వానికి పట్టవా అని మేము అంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఏవైతే మరి గత ప్రభుత్వము చేపట్టినటువంటి నిర్మాణ పనులు మరి ఉన్నాయి, అవి మరి ఏవైతే ఆర్థిక వనరులు లేక మరి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పనులు ఆగిపోయినాయి, మరి ఈ మిగతా ఫైనాన్స్ మరి ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర మరి డబ్బు లేదా అని మేము అంటా ఉన్నాం. మరి ఏవైతే మరి ఫైనాన్స్ అనేటువంటిది చేపట్టడానికి మరి ఏవైతే మద్యం కోసం మీరు చేపడుతున్నారు, అదేవిధంగా మీ సొంత కాంట్రాక్టుల కోసం చేపడుతున్నారు, కానీ ఏవైతే ప్రజల కోసం ఉపయోగపడేటువంటి ఏవైతే ఈ ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన దాని మీద ఎందుకు మరి మీకు శ్రద్ధ లేదా, సోయి లేదా అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఈ ఆగిపోయినటువంటి ఏవైతే ప్రభుత్వ ఆసుపత్రి కోసం ఆగినటువంటి ఏవైతే ముప్పై పడకల గది కోసం ఆగినటువంటి ఏవైతే పనులు నిర్మాణ పనులు ఉన్నాయో వెంటనే చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్టయితే ఇక్కడ ప్రజల పక్షాన మేము వాళ్ళతో పాటు మమేకమై ఈ ఆసుపత్రి యొక్క నిర్మాణ పనులు పూర్తయ్యేంత వరకు చేపట్టకుంటే మేము ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా అంటా ఉన్నాం.